Sir, నాకు ఒక డౌట్ వచ్చింది సర్వీస్ అన్నప్పుడు. ఇప్పుడు చాలా మంది స్పోర్ట్స్ పీపుల్ లైఫ్ మనకు బయట కనిపించేది. ఒకవేళ olympics లో కానీ ఎక్కడైనా కానీ వాళ్ళు సక్సెస్ అయ్యారు అని అంటే వాళ్ళ లైఫ్ చాలా డిఫరెంట్ గా ఉంటుంది. కానీ మీరు చెప్పే దాని ప్రకారం మీరు ఎన్ని మెడల్స్ గెలిచినా కానీ ఫైనాన్షియల్ సపోర్ట్ లేదంటున్నారు. ఎందుకంటారు? ఎక్కడ డిఫరెన్స్ వస్తుంది అంటారు?
అదే చెప్పాను మీకు, అవేర్నెస్ మెయిన్. ఇప్పుడు నేను 2008లో మొదలు పెట్టాను. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ తెలంగాణ ప్రభుత్వం కానీ ఒక 2 సంవత్సరాల నుంచి ఈ పారా స్పోర్ట్స్ గురించి ఆలోచించడం మొదలుపెట్టింది.
ఓకే.
వీటికి సంబంధించిన జీవోస్ ని తీసుకోవడానికి ప్రయత్నిస్తుంది. అప్పటి నుంచి నేను ఇప్పటి వరకు కొట్టిన మెడల్స్ కి ఎటువంటి క్యాష్ అవార్డు రాదు.
గుర్తింపు.
ఎందుకంటే ఈ జీవో అనేది ఇప్పటి నుంచే కంటిన్యూ అవుతుంది ఈ 2 సంవత్సరాలుగా.
ఓకే.
ఇప్పుడు వాళ్ళు సపోజ్ 2022లో తీసుకొస్తే జీవో, అప్పటి నుంచి ఎవరైతే పథకాలు తీసుకొస్తారో వాళ్ళకి మాత్రమే ఆ క్యాష్ అవార్డు అనేది అందుతుంది.
ఓకే.
అవేర్నెస్ లేకపోవడం వల్ల, మెయిన్ జీవో లేకపోవడం వల్ల నేను ఇప్పటికి ఇదే మెడల్స్, ఇప్పుడు నాకున్న మెడల్స్ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒకవేళ నేను ఏ తమిళనాడులోనో హర్యానాలో ఉండుంటే కనీసం నాకు ఒక 30 lakhs వరకు క్యాష్ అవార్డు అందేది.
ఓకే. వచ్చిండేది అంటారు. సో
ఎన్నోసార్లు దాదాపు ఎన్నో నిద్రలేని రాత్రులు హర్యానా స్టేట్ ఫస్ట్ నుంచి, ఇప్పటి నుంచి కాదు ఫస్ట్ నుంచి వాళ్ళకి ఎప్పటి నుంచో జీవో ఉంది. వాళ్ళకి హ్యాండిక్యాప్డ్ స్పోర్ట్స్, నార్మల్ స్పోర్ట్స్ అని వ్యత్యాసం లేదు, ఇద్దరికి ఒకటే, ఇద్దరికి క్యాష్ అవార్డు ఒకటే ఇస్తారు.
ఓకే.
అప్పుడు ఎన్నోసార్లు బాధపడేవాడిని, నేను హర్యానాలో ఉంటే బాగుండేదేమో.
అవును. మనం అందరం ఒకే కంట్రీలో పాటు కాకపోతే స్టేట్ స్టేట్ కి ఎందుకు డిఫరెన్స్?
అక్కడ ఉన్న ప్లేయర్స్ కానీ వాళ్ళు గవర్నమెంట్ని అప్రోచ్ అయ్యే విధానం, వాళ్ళు గవర్నమెంట్ మీద పోరాడి అక్కడ తేడా వస్తుంది.
ఓకే. ఓకే.
మనం కూడా ఇక్కడ ఆ స్టేట్ ఎలాగో మన స్టేట్ అంతే, వాళ్ళు ఎంత కష్టపడతారో మనం అంతే కష్టపడాలి.
అంతే కదా.
వాళ్ళకి ఏ మెడల్ వస్తుందో మనకి అదే మెడలే. కాకపోతే ఏంటంటే మనం చేసే ప్రయత్నం, మనం ఎంతవరకు ప్రయత్నం చేస్తున్నాము గవర్నమెంట్ దృష్టికి మన ప్రాబ్లం తీసుకువెళ్ళడానికి, ప్రాపర్గా కరెక్ట్గా తీసుకువెళ్ళగలిగితే గవర్నమెంట్ తప్పకుండా రియాక్ట్ అవుతుంది.
ఓకే. ఒకవేళ మీకు అవేర్నెస్ ఇచ్చే ఛాన్స్ ఇస్తే మీరు ఏ విధమైన అవేర్నెస్ ఎంచుకుంటారు? ఏ విధంగా? లైక్ రెవల్యూషనా, లేకపోతే మాటల ద్వారానా, ఎలా?
నేనైతే మాటల ద్వారానే, అంటే ఇది చేస్తే మనకి ఈ హక్కు ఉంది. ఇప్పుడు మనం ఈ సొసైటీలో మనకి బతికే హక్కు ఎలా ఉందో సేమ్ ఇప్పుడు నార్మల్కి ఉన్నప్పుడు ఆ హక్కు మాకెందుకు ఇవ్వరు? వాళ్ళు ఎంత కష్టపడితే వాళ్ళకి మెడల్ వస్తుందో దానికంటే ఎక్కువే మేము కష్టపడాలి. ఎందుకంటే we are handicapped persons. అతను బస్సులో జర్నీ చేయగలడు ఈజీగా, మెట్రో ట్రైన్లో జర్నీ చేయగలడు. బట్ మా సిచ్యువేషన్ అలా ఉండదు, వీల్ చైర్ క్యారీ చేయాలి, కొంచెం బస్సులో వెళ్ళాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది.
అవును.
సో బట్ మా ట్రైనింగ్ అనేది ఆగదు.
అవును.
ట్రైనింగ్ ఆగింది అంటే దాని ఎఫెక్ట్ ప్రాక్టీస్ మీద పడుతుంది. సో ఆ విధంగా ముందుకు వెళ్తూ ఉంటాం.
మీతో మీ ఫ్రెండ్స్ ఎవరన్నా ఇలా మీతో జర్నీ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉన్నారా?
పారా అథ్లెట్స్లోనా?
అవును.
పారా అథ్లెట్స్లో నేను మొదలుపెట్టినప్పటి నుంచి ఇప్పటిదాకా చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్లో.
ఓకే.
వాళ్ళందరూ ఆల్రెడీ సెటిల్ అయిపోయారు.
ఓకే.
అందరూ ఆల్రెడీ మంచి గవర్నమెంట్ జాబుల్లో, ఎందుకంటే వాళ్ళ స్టేట్స్లో స్పోర్ట్స్ కోటాలోనే వాళ్ళని రిక్రూట్ చేసుకుంది.
మన స్టేట్ ఎందుకు రిక్రూట్ చేసుకోలేదు?
ఇదే మా అవగాహన, ఆ అవేర్నెస్ మెయిన్, అదొకటే చాలా ఇది.
ఓకే.
ఎందుకంటే మన స్టేట్స్ లో ఎలా అంటే హ్యాండిక్యాప్డ్ అంటే హ్యాండిక్యాప్డ్ లాగే చూస్తున్నారు ఇప్పటికి కూడా. ఇంకా ఇతను పింఛన్ తీసుకుంటాడు ఈ టైప్ లోనే ఉంటుంది.
ఓకే.
స్పోర్ట్స్ అంటే మీకు ఇందాక చెప్పాను, వరల్డ్ disabled డేకి డిస్టిక్ లో జరుగుతాయి, ఆర్గనైజేషన్స్ జరుగుతాయి అనమాట, సింగింగ్ అని ఈ టైప్ లోనే చూస్తున్నారు స్పోర్ట్స్ అంటే.
ఓకే. ఓకే.
ఈ విధంగా ఉంది. ఇది కంప్లీట్ గా చేంజ్ అయ్యి ఈ అవేర్నెస్ వస్తే మనకు కూడా ఆపర్చునిటీస్ వస్తాయి.
మీరు గవర్నమెంట్ కి ఈ కెమెరా పాయింట్ ఆఫ్ వ్యూ ద్వారా మీరు ఏం చెప్దాం అనుకుంటున్నారు?
పారా స్పోర్ట్స్ అంటే ఈక్వల్ నార్మల్ స్పోర్ట్సే.
ఓకే.
ఒక నార్మల్ స్పోర్ట్స్ పర్సన్ ఏ విధంగా అయితే కష్టపడతాడో ఒక హ్యాండిక్యాప్డ్ స్పోర్ట్స్ పర్సన్ కూడా అదే విధంగా కష్టపడాలి. కష్టపడితేనే మెడల్ వస్తుంది. ఈజీగా అయితే వాళ్ళు మెడల్ ఇవ్వరు కదా. ఇప్పుడు అవుట్ ఆఫ్ కంట్రీకి వెళ్తాము, ఈజీగా అయితే మెడల్ రాదు కదా. ఆ పర్ఫార్మెన్స్, ఆ రీచ్ అవ్వాల్సిన ఎంపీఎస్, మినిమం క్వాలిఫై స్టాండర్డ్ అని ఉంటుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ మాది డిస్కస్ త్రో ఉంది. డిస్కస్ త్రో ఏషియన్ గేమ్స్ కి క్వాలిఫై అవ్వాలి అంటే, ఏషియన్ గేమ్స్ నేను వెళ్ళాలి అంటే 38 మీటర్లు, 38 మీటర్స్ నేను త్రో చేయాలి. అది మినిమం క్వాలిఫై స్టాండర్డ్.
ఓకే.
ఆ పర్ఫార్మెన్స్ నేను రీచ్ అయితేనే నేను దానికి ఆ ఏషియన్ గేమ్స్కి వెళ్ళగలను. నేను ఏదో 30 మీటర్స్ చేస్తే కనుక వాళ్ళు ఇవ్వరు కదా.
అవును.
ఈ ప్రభుత్వం ఎలా అంటే ఈ స్పోర్ట్స్ ని కొంచెం అవేర్నెస్ వాళ్ళే తెలుసుకొని, ఇప్పుడు ఆల్రెడీ మోదీ గారే ప్రతి స్పోర్ట్స్ కి సంబంధించిన ప్రతి మీటింగ్ లో మొట్టమొదట చెప్తుంది ఆయన పారా స్పోర్ట్స్ గురించి చెప్తున్నాడు. ఎందుకంటే టోకియో olympics లో మనకి 19 మెడల్స్ తీసుకొచ్చారు. అందులో ఎక్కువ గోల్డ్ మెడల్సే ఉన్నాయి. నార్మల్ స్పోర్ట్స్ లో చాలా తక్కువ మెడల్స్ వచ్చినాయి. అందులో 1 or 2 gold medal వచ్చింది.
ఓకే. ఓకే.
బట్ పారా స్పోర్ట్స్ లో 7 మెడల్స్ గోల్డే ఉన్నాయి.
ఓకే.
సో ఇది కొంచెం తెలుసుకొని వీళ్ళని ఎంకరేజ్ చేయాలి అంటే వాళ్ళకి అవకాశాలు కల్పించాలి. ఇప్పుడు ట్రైనింగ్ ఫెసిలిటీస్ కల్పిస్తే కనుక ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ తీసుకుంటే తమిళనాడు లాస్ట్ మంత్ లో ఓన్లీ పారా స్పోర్ట్స్ కోసం మాత్రమే 6 సపరేట్ సపరేట్ ప్లేసెస్ లో 6 ఓన్లీ para athletics కోసం మాత్రమే స్టేడియాలు నిర్మించడానికి జీవో పాస్ చేశారు.
ఓకే. ఓకే.
ఒక స్టేట్ లోనే 6 వేరు వేరు ప్రాంతాల్లో para athletics కోసం మాత్రమే స్టేడియం నిర్మించాలి అని చెప్పి జీవో పాస్ చేశారు. ఈ విధంగా వాళ్ళని ముందుకు తీసుకురాగలిగితే వాళ్ళకి ట్రైనింగ్ మెయిన్.
హ్మ్.
ఇప్పుడు ఎంతో మంది ముందుకు వచ్చి పారా స్పోర్ట్స్ అంటే ఇంట్రెస్ట్ గా ఉండి చేయడానికి ఎంతో మంది రెడీగా ఉన్నారు.
హ్మ్.
వాళ్ళకి ఏంటంటే మెయిన్ ఒకటి అవేర్నెస్, ఒకటి రెండు ట్రైనింగ్ ఫెసిలిటీస్. ఇవి లేకపోవడం వల్ల ఎంతో మంది వెనకబడిపోయారు.
హ్మ్. హ్మ్.
ఆ విధంగా కొంచెం గవర్నమెంట్ ఆలోచించి పారా స్పోర్ట్స్ మీద కొంచెం ఇప్పుడు ఏబుల్కి ఎంతైతే ఎఫర్ట్ పెడుతున్నారో అందులో 50% పెట్టినా సరే ఎంతో మంది ప్లేయర్స్ ముందుకు వస్తారు.
హ్మ్. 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 ఓకే. సో, మెయిన్ గవర్నమెంట్ నుంచి సహాయం అందాలంటారు.
అన్ని సహాయం కంపల్సరీ ఉండాలి ట్రైనింగ్ పరంగా.
హ్మ్.
ఎందుకంటే ఒక disabled పర్సన్ అంటే ఎలా అంటే వాళ్ళ ఫ్యామిలీలో అతను బతకడమే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది ఫ్యామిలీ.
అవును. హ్మ్.
ఇంకా స్పోర్ట్స్ అంటే కొంత ఆర్థికంగా కొంత సపోర్ట్ కావాలి, ట్రైనింగే తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇదే కనుక గవర్నమెంట్ చేస్తే వాళ్ళు ఈ హ్యాపీగా వచ్చి ట్రైనింగ్ చేయగలుగుతారు, మనకి మెడల్స్ ఇంకా ఎన్నో వస్తాయి.
హ్మ్. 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 మీరు ఇంకా బాడీ బిల్డింగ్‌కి ట్రైనింగ్ ఇస్తున్నారా?
నేను బాడీ బిల్డింగ్ 2003లో మొదలుపెట్టాను, 2007 వరకు బాడీ బిల్డింగ్ చేశాను.
ఆ! ఓకే.
అప్పటి వరకు నేను 3 స్టేట్ మీట్లు చేశాను అంతే.
హ్మ్.
దాని తర్వాత ఇక నా coach ఎప్పుడైతే చెప్పాడో బాడీ బిల్డింగ్ స్పోర్ట్స్లో లేదు అని చెప్పి, ఇంకా అప్పటి నుంచి కంప్లీట్గా దాన్ని బ్రేక్ ఇచ్చేసేసి athletics 2007 November నుండి నేను అథ్లెటిక్స్లోనే కంటిన్యూ అవుతున్నాను.
హ్మ్. అవును. Athletic. Okay sir. So, ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు నేను ఆల్రెడీ ఇందాక మిమ్మల్ని అడిగాను, ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళ కోసం అని చెప్పి. ఇప్పుడు జనరల్‌గా ఒక మనిషి ఏదైనా సాధించాలంటే అది ఎగ్జామ్ గాని, సివిల్ సర్వీసెస్‌కి గాని వాళ్ళకి ఉండాల్సిన మైండ్ సెట్ గురించి చెప్పండి.
మైండ్ సెట్ అంటే ఒక్క ప్రయత్నంలోనో, ఒక్క రోజులోనో, ఒక్క నిమిషంలోనో మార్పులు అనేది జరగవు.
హ్మ్. హ్మ్. ఓకే.
కొన్నిటికి
హ్మ్.
కొన్నిటికి ఒక నిమిషంలో జరిగిపోవచ్చు.
హ్మ్.
కానీ కొన్నిటికి ఏంటంటే ఇప్పుడు ఇలా స్పోర్ట్స్ ఉంది, స్పోర్ట్స్ అనేది ఈ రోజు నువ్వు మొదలు పెడితే ఇంకొక 1 మంత్లోనే నువ్వు ఒలింపిక్ రీచ్ అవ్వలేవు.
హ్మ్. హ్మ్. అవును.
దీనికి కొంత టైం కావాలి, ఎంతో ప్రాక్టీసు ఇవన్నీ చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీనికి ఓపిక, ఒక్క రోజులో ఏది జరిగిపోదు, ఏది మార్పు జరిగిపోదు.
హ్మ్. హ్మ్.
ఓపిక ఇవి చేసుకుంటూ కొంచెం ప్రయత్నం, ఒక ప్రయత్నంలో అవ్వచ్చు, రెండో ప్రయత్నంలో అవ్వచ్చు, మూడో ప్రయత్నంలో అవుతుంది, నాలుగో ప్రయత్నంలో తప్పకుండా అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఈ విధంగా ప్రయత్నాన్ని ఆపకుండా చేస్తూనే ఉండాలి.
హ్మ్. హ్మ్. ఇప్పుడు సార్ బేసిక్‌గా మేము ఏదైనా స్టార్ట్ చేసినప్పుడు అంటే స్టూడెంట్స్ పరంగా చెప్తున్నాను. ఏదైనా ఎగ్జామ్‌కి ప్రిపేర్ అవుతున్నప్పుడు గాని, ఏదైనా స్టార్ట్ చేసినప్పుడు గాని, అబ్బా! ఇప్పుడు కొంచెం సేపు బ్రేక్ తీసుకుందాంలే. కొంచెం సేపు చదువుకోకపోతే చాలని బ్యాక్ థాట్ మాకు చాలా ఎక్కువ ఉంటుంది. అది ఆ ప్రొకాస్టినేషన్ చాలా ఎక్కువ ఉంటుంది మాకు. సో, మీకు ఎప్పుడన్నా అలాగా ట్రిగ్గర్ అయిందా ప్రొకాస్టినేషన్ గాని?
అలా ఎప్పుడన్నా అనిపించింది అనుకున్న ఇమీడియట్లీ ఏదో ఒకటి నేను ఒక ఇన్స్పిరేషన్ కలిగించే కొటేషన్ చదవడమో, లేదంటే ఏదైనా ఒక బుక్ చదవడమో, లేదంటే ఎవరికి సంబంధించిన ఒక స్టోరీ చదవడమో చేస్తాను.
ఓకే.
ఆ మైండ్ సెట్ నుంచి కొంచెం మళ్ళీ సేమ్ నా బ్యాక్ వచ్చేస్తాను.
మీకు అనిపించేది చాలా సార్లు ఇనిషియల్ స్టేజెస్ లో ఎక్కువ అనిపించి ఉంటుంది కదా మీకు ఇలా?
ఎన్నోసార్లు. ఎందుకంటే సపోర్ట్ దొరకనప్పుడు బాధపడేవాడిని, ఇంక ఇది ఆపేద్దాం స్పోర్ట్స్, ఇంక వద్దు అని చెప్పి. కానీ నేను ఒప్పుకోను, ఎందుకంటే అది ఫుల్ఫిల్ గా నేను ప్రయత్నం చేసిన తర్వాతే నా నా ఫెయిల్యూర్ నేను ఒప్పుకుంటాను.
ఓకే.
నా మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే, మనం ఒక నేషనల్ మెడల్ కొట్టినప్పటికంటే నేను ఎప్పుడైతే నేషనల్ మెడల్ కొట్టలేదో, సపోజ్ ఈ ఇయర్ రాలేదు నాకు, అప్పుడే నేను ఎక్కువగా హ్యాపీగా ఫీల్ అవుతాను.
ఓకే. ఓకే.
ఎందుకంటే మెడల్ కొడితే మనకు ఒక రకమైన మైండ్ సెట్ వచ్చేస్తుంది, కొట్టకపోతేనే ఇంకా సమ్ ఏదో మిస్ అయ్యాం మనం అనేది మనం రికవరీ చేసుకోగలుగుతాం.
ఓకే.
ఈ మిస్టేక్ చేశాను నేను, దానివల్ల నాకు ఇప్పుడు మెడల్ రాలేదు, దాని నుంచి ఇంకొంచెం నేర్చుకోగలుగుతాం.
ఓకే.
ఒక మెడల్ కొడితే అక్కడ ఆగిపోతాడు, ఆగిపోవడం మీన్స్ ఒక రకమైన కాన్ఫిడెంట్ గా వచ్చేస్తాడు, నాకు మెడల్ వచ్చింది కదా అనేది.
ఓకే. ఓకే. ఓకే.
అదే మెడల్ రాకపోతేనే ఇంకొంచెం ఎక్కువ మనం కాన్సన్ట్రేషన్ చేస్తాం, ఏదో మిస్ అయింది ఇప్పుడు ఎందుకు రాలేదు, సో ఇది మళ్ళీ రిపీట్ అవ్వకుండా చూసుకుంటాం.
సో ఫెయిల్యూర్స్ మంచివే అంటారు.
ఫెయిల్యూర్ వస్తేనే ఇప్పుడు మంచి చెడు అనేది తెలియాలి అంటే మీకు ముందు మంచి అనేది తెలిస్తేనే చెడు, ఓహో ఇది చెడు అనేది అర్థమవుతుంది.
ఓకే.
సో మీకు విజయం అదే I mean success అనేది మీకు అర్థం అవ్వాలంటే అది ఫెయిల్యూర్ ఉన్నప్పుడే మీకు అది క్లియర్గా అర్థమవుతుంది, దాన్ని ఇంకా బాగా ఎంజాయ్ చేయగలుగుతాం.
ఓకే. కాకపోతే ఈ ఫెయిల్యూర్ని చాలా మంది తట్టుకోలేరు. ఇది
అదే ఆ ఫెయిల్యూర్ ని తట్టుకోవాలి, ఎందుకంటే ఒక్క ఫెయిల్యూర్ తోటి అతని లైఫ్ ఏమి డిసైడ్ అయిపోదు. ఇప్పుడు దీంట్లో ఇక్కడ ఫెయిల్ అవ్వచ్చు, ఇంకో దాంట్లో సక్సెస్ అవ్వచ్చు. సపోజ్ ఈ ఇయర్ నేను నేషనల్ మిస్ అయ్యాను, ఈ రోజు నుంచి నాకు ఈ మెడల్ రాని రోజు నుంచి నెక్స్ట్ మళ్ళీ జరిగే నేషనల్స్ వరకు నేను ఫుల్ఫిల్ గా మంచి ట్రైనింగ్ చేస్తే 100% అప్పుడు మెడల్ కొడతాను.
ఈ మైండ్ సెట్ చేసుకోవాలని.
ఇదే మైండ్ సెట్ కొంచెం అంటే మనం కొంచెం ఆలోచించగలగాలి. కొంచెం ఆలోచించి అదే అంటారు క్షణికావేశం అని అంటారు.
ఓకే.
ఆ క్షణికావేశం ఆ టైంలోనే కొంచెం 1 మినిటే, ఎక్కువ టైం కూడా అవసరం లేదు దానికి, కొంత టైము ఇది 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 దీనికి సొల్యూషన్ కాదు, ఇది కరెక్ట్ కాదు అని చెప్పి ఆ ఒక్క క్షణం మనం ఆలోచించగలిగితే కొన్ని సూసైడ్ అనేవి లాంటివి మనం చూడకపోవచ్చు.
అవును. అవును సార్. యాక్చువల్‌గా సూసైడ్ చేసుకోవడానికి కారణం కూడా పేరెంట్స్ కొన్నిసార్లు ఎంకరేజ్ చేయకపోవడం, చుట్టూ ఉన్న ఫ్రెండ్స్ హేళన చేయడం వల్ల కానీ, లేకపోతే ఏదో చాలా విషయాల్లో వాళ్ళు చాలా లోగా ఫీల్ అవుతారు. అలాంటప్పుడు వాళ్ళకి ఒక ఒక వ్యక్తి ఉంటే బాగుండు నాకు ఇది చెప్పడానికి అని వాళ్ళు ఫీల్ అవుతుంటారు. వాళ్ళకి కొందరు పర్సన్ కూడా ఉండరు. ఒక చెయ్యి ఉంటే బాగుండు నాకు ఇలా బయటికి తీసుకురావడానికి అని చాలా మంది ఫీల్ అవుతుంటారు. వాళ్ళకి అప్పుడు ఆ స్కోప్ కూడా దొరకదు. అలాంటి వాళ్ళు
ఇది పేరెంట్స్ అన్నారు అంటే అది పేరెంట్స్ తప్పు కాదు, అది వాళ్ళ బాధ్యత,
హ్మ్. హ్మ్.
అది వాళ్ళ బాధ్యత. అలాగని చెప్పి ఈ స్టూడెంట్ తప్పు కాదు, ఇతను ప్రయత్నం చేశాడు,
హ్మ్. హ్మ్.
పేరెంట్స్ కూడా వాళ్ళు చేయాల్సింది వాళ్ళు చేస్తున్నారు.
హ్మ్.
సో ఎక్కడ జరిగింది మిస్టేక్, దేని వల్ల నేను ఈ సిచ్యువేషన్ లో ఉన్నాను, ఇది కొంచెం దీని మీద ఆలోచించగలిగితే, ఇప్పుడు ఒక పర్సన్ నన్ను కొట్టాడు అని నేను ఎందుకు కొట్టాడు, నన్ను కొట్టాడు అని ఆలోచించడం కంటే ఎందుకు కొట్టాడు అని ఆలోచిస్తే రెండోసారి అతను కొట్టకుండా ఉంటాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే జరిగిన మిస్టేక్ దీని వల్ల జరిగింది అనేది ఆలోచించి కొంచెం, దానికే చెప్తున్నాను, కొంచెం ఓపిక కావాలి, కొంచెం పేషెన్సీ, ఆ ఆవేశపడిపోకుండా కొంచెం ఆలోచించగలిగితే ఇలాంటి వాటిని మనం దూరం పెట్టవచ్చు.
హ్మ్. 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 ఈ కాలం యూత్‌లో అదే లేదు. ఏదన్నా మనకి దెబ్బ తగిలిందంటే మనం రిబెలియన్‌లా తయారైపోతున్నాం. లేదు వాడిని ఏదో ఒకటి చేసేయాలనో, లేకపోతే రివెంజ్ తీర్చుకోవాలనో ఏదో ఒకటి ఉంటుంది. చాలా తక్కువ మంది 100లో 20% మాత్రమే వాళ్ళకి తగిలిన దెబ్బని ఒక ఆపర్చునిటీగా మార్చుకోగలుగుతున్నారు.
అందుకే మనం సక్సెస్ రేట్ అనేది ఇలా వేళ్ళ మీద లెక్కించే విధంగానే ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు సివిల్ ర్యాంకర్స్ ఇంతమంది వచ్చారని చెప్పి వింటూ ఉన్నాము.
హ్మ్.
ఇది అందరి మైండ్ సెట్ ఒకేలాగా ఉంటే అన్ని ర్యాంకులు ఉంటాయి.
హ్మ్. హ్మ్. ట్రూ. సో సార్, ఈ రోజు మీరు ఇక్కడికి రావడం అండ్ మాకు మీరు ఇంటర్వ్యూ ఇవ్వడం is really a big thing యాక్చువల్‌గా చెప్పాలి అనంటే. నేను లైఫ్‌లో పర్సనల్‌గా ఎన్నో విషయాల్లో ప్రొకాస్టినేట్ చేసి ఎన్నో పోగొట్టుకున్న ఆపర్చునిటీస్ ఇప్పుడు నాకు అనిపిస్తుంది నేనే కానీ ఆ రోజు ప్రయత్నించుంటే ఈ రోజు ఇలా ఉండుండేది కాదు అని నాకు అనిపిస్తుంది. మీతో మాట్లాడడం నాకు చాలా ఒక చేంజ్ పాయింట్ లాగా ఉంది లైఫ్లో. మీకు ఎలా అనిపించింది ఇక్కడ ఇంటర్వ్యూ ఇవ్వడం, ఈ రోజు ఇక్కడికి రావడం?
ఇక్కడికి ఈ రోజు రావడం వల్ల నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే నేను ఇప్పటి వరకు ఇన్ని విషయాలు నేను ఎవరితో షేర్ చేసుకోలేదు, మీ ఛానల్ ద్వారానే షేర్ చేసుకున్నాను. అంటే నేను ఏదో పెద్ద గొప్ప వ్యక్తిని అని చెప్పి నేను వినను, బట్ నేను చెప్పిన దాంట్లో ఇది విని ఎవరైనా సరే, ఒక్క పర్సన్ అయినా సరే విని కొంచెమైనా సరే ఇన్స్పైర్ అవ్వగలిగితే, ఇన్స్పైర్ అని కాదు కానీ కొంత అతని మైండ్ సెట్ మార్చుకోగలిగితే అది నాకు ఎంత హ్యాపీ, నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను.
హ్మ్. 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 ఒక వ్యక్తిలో నేను ఆల్రెడీ జాయిన్ అయిపోయాను.
Thank you, thank you very much.
Yes. Thank you so much sir. Thanks for coming.
Thank you, thank you.